నేను బయట వచ్చి బట్టలు ఆరేస్తుంటే ఆమె వీడియో తీస్తుంది. ఆమె ఎందుకు వీడియో తీస్తుందంటే, ముందు రోజు మా ఇద్దరికి గొడవ జరిగింది కదా, ఆ రోజు నేను అన్నానమాట, నువ్వు ఎలాంటి బట్టలు మా ఇంటి ముందర ఆరేస్తున్నావు, ఎక్కడి వరకు ఆరేస్తున్నావో నా దగ్గర కూడా వీడియోస్ ఉన్నాయి. నేను అంటున్నావు కదా కంప్లైంట్ చేసుకోమని, ఎవరన్నా వచ్చి నన్ను అడిగినా కూడా నేను చూపించడానికి నా దగ్గర కూడా ఆధారాలు ఉన్నాయి అనేసి అన్నాను. అందుకని నెక్స్ట్ డే రోజు వీడియో తీస్తుంది. అది చూసి నేను అన్నానమాట, ఎక్కడ అప్లోడ్ చేసుకుంటావో చేసుకో, లేదంటే ఫ్రేమ్ కట్టి పెట్టుకుంటావో పెట్టుకపో అనేసి అన్నానమాట. సో ఆ రోజుతో అక్కడికి అయిపోయింది. నెక్స్ట్ డే మళ్ళీ అంటే ఒక 2 డేస్ తర్వాతకి మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి అయితే పంపించాను. ఇంకా మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారనమాట. నేను పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాతనే ఇంట్లో పనులు స్టార్ట్ చేసుకుంటాను. బట్టలు అయితే పొద్దున్నే అయితే వాషింగ్ మిషన్కి వేసేస్తాను. ఇంకా నేను బయట వచ్చి బట్టలు ఆరేస్తుంటే మళ్ళీ వీడియో తీస్తుంది. నాకు పిచ్చ కోపం వచ్చేసి మా ఆయనకు ఫోన్ చేసి, చూడు ఆమె ఫస్ట్ టైం ఒకసారి అట్లనే చేసింది, ఇప్పుడు కూడా అట్లనే చేస్తుంది చూడు, నాకు వీడియో తీస్తుంది ఆమె అని అంటే, ఇదేంటి ఇట్లా చేస్తుంది అనేసి మా ఆయన వెంటనే వాళ్ళ ఆయనకి